హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu యూట్యూబ్ ఛానల్కి welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel masters. ఈరోజు మాఘ పురాణం 8వ రోజు. మరి స్నానాలు, ధ్యానాలు, దానాలు ఎంతో గొప్పవి, ముక్తికి మార్గాలు అని మనకి పురాణంలో ప్రతిరోజు పుస్తకం బిగినింగ్లోనే మనకు చెప్తూ వచ్చారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అలాగే మాఘ స్నానాలు ఆచరించిన మరి పుస్తకము ఆ కథ విన్నా మనకు ఆ ఫలితమే దక్కుతుంది అని చెప్పారు. అది చూద్దాం. ఈరోజు యమలోకమునందలి నరకములు. యమలోకమునందలి నరకములు అసంఖ్యాకములు. ఘోరయను నరకము కటిక చీకటిలో నిండి ఉండును. ఘోర నరకములు లో రెండు నరకాలు మరీ ఘోరము, మహాఘోరము, అతి ఘోరము అనబడే అవి రెండు ఉన్నాయి. వానికి దిగువ భాగాన ఘోర రూపము, తరళతార, భయానకము, అచల, కరాళ, కాళరాత్రి, వయోవక్త, చండ్ర ప్రచండ, మహాచండ, చండ కోలాహల అనబడు పదునైన నరకములు ఉన్నవి. అంటే నరకాల్లో ఇన్ని నరకాలు ఉన్నాయి, వీటిలో ఇవి చాలా పదునైనవన్నమాట. వానియందు 13వదగు ప్రచండ నరకము మిక్కిలి భయంకరము. దాంట్లో ప్రచండ నరకం అనేది ఇంకా భయంకరంగా ఉంటుందన్నమాట. వజ్రం అనునది 20వ నరకము. త్రికోణము, పంచకోణము, పతివర్తులము, సుదీర్ఘము, సంపభౌమ, మాయాదీప్తములను నరకములను వజ్రమునకు ఈవలగా ఉన్నవి. అంటే వజ్రానికి ఈ పక్క ఉన్నవి ఈ త్రికోణము, పరకోణము, పతివర్తులము అనేవి. అతియునుగాక రౌరవము, మహారౌరవము, తిమము, శ్వేతము, ఉష్ణము, నుదుమని, సంగోరము, తిష్ణము, కర్మ సందీపనము, శకము, షణ్మ సందీపనము, మహామాయ, అతిరోమము, సుబీరము, త్రివేగము, సంకటము, కరాళము, ప్రకంపనము, వికరాళము, మహాపద్మము, కాలసూత్రము, సువక్రము, త్రతర్తమము, నునేమి భావము, శుచీముఖము, సుప్రదీవకము, యవము, కుంభీపాకము, అతవరారుణము, అంగారరాశి, విక్మాయము, హాదకము, అస్సుక్పూయ భవనియు, తుంది, శకుని, త్రితువు, సప్తజంతువు, మహాసంవర్తన.
సంకనేవనము, పూతిమాంసము, ఉచ్ఛ్వాసము, నిరుచ్ఛ్వాసము, ఆర్ద్రము, దీర్ఘము, కూటశాల్మము, సుమహనాగము, అరిష్టము, ప్రధానము, శుక్రతాపము, శల్వము, వృకము, గజము, వృక్షము, హగ్రము, సింహము, మృగధనము, నూకయ, శ్వాస, మేషయ, వృషభము, మహిషము, కరాసనము, గ్రహము, నక్రము, నర్మము, వాయనము, కూర్మ, జలూకము, ఉలూకము, రుద్రము, బాలూరము, ఊతివ్రక్కము, గండకము, కర్కటకము, కవి ఊతవృత్తిక, కణభూపము, అమేయము, అత్రతిష్ట, దుదిరార్ణము, తుషాగ్ని, క్రమనికయ్య, రాలాభక్షణము, సంభోజనము, ఆత్మభక్షణము, సువిశాలము, సుదారుణము, సర్వభక్షణము, వికటము, కంకటకము, సుత్తస్తతము, వైతరణీ నది, కటాహము, పురీషము, లోహశంభువు, అస్థిభంగ, ఏకపోలము, అస్థివ్రతములను మొదలైనవి. అంటే ఎన్ని పేర్లున్నాయి చూడండి, ఎన్ని నరకములు, 68 కోట్లు ఉన్నాయంట. అవి అన్నీయు మేము చూచియే చెప్పుచుంటిమి. నిజమున కింకనూ అచట పాపులను అనుభవించు శిక్షలను గురించి అంటే వివరించుటకు మాకు అనుభవము చాలదను అనిన వారు వారి వారి తల్లిదండ్రులాది బంధువులు కొంత తడువు నోటి మాటలు రాక నిలిచిపోయిన తర్వాత, అమ్మా, ఇలా మీ వలన అచటి విషయములు విని మాకు భయముగా ఉన్నది, మీరు ఎటుల దృశ్యములను చూడగలిగితిరని ప్రశ్నించెను. అంటే అవన్నీ నరకాలున్నాయని ఆ బాలికలు ఆ బావిలో పడినారు కదా ఫ్రెండ్స్, వాళ్ళ నోటి నుంచి ఇన్ని మాటలు వచ్చినాయి. అంటే ఇన్ని ఉన్నాయి మాకు, అవన్నీ విని చాలా భయమైతా ఉంది అని అంటూ ఉన్నారు. అందులకు ఆ బాలికలు ఏమంటున్నారంటే, శ్రోతలారా, ఆ నరకములో బాధలు అనుభవింపవలసిన వారు పాపులని తెలుపుచుంటిమి. అక్కడ పాపాలను అంటే అక్కడ కష్టాలను అనుభవించే వాళ్ళందరూ, బాధలు అనుభవించే వాళ్ళు పాపులు. మాయమాస వ్రత అంటే మాఘమాస వ్రత స్నాన దానములు చేయువారికి ఆ విచారమే లేదు. అంటే ఎవరైతే ఈ మాఘమాస వ్రతము, ఈ స్నానాలు, దానాలు, ఈ ధ్యానాలు చేస్తారో వాళ్లకు అటువంటి విచారం అంటే ఆ సమాచారం అనేదే లేదు. పుణ్యము చేసిన వారికి యమధర్మరాజు స్వాగతములిచ్చి మర్యాదలను చేయును. మన పూర్వులు భారతదేశమున కర్మభూమి అని, తపోభూమి అని వక్కాణించిరి. తపోధనులైన ఋషులు యజ్ఞయాగాది క్రతువులు ఆచరించియు, హోమములు చేసియు, స్నాన దాన ధ్యాన వ్రతములు సలిపియు ధన్యతను పొందిరి. చూడండి, మనది తపో భూమి.
ఎంతమందో ఋషులు మరి తపోధనులు వాళ్ళందరూ ఏం చేశారు? ఎన్నో క్రతువులు అంటే హోమాలు చేశారు, స్నానాలు చేశారు, ధ్యానాలు చేశారు. చేసి ఎంతో వాళ్ళ జీవితాన్ని చాలా ధన్యతను పొందినారు. మరి ఒక విషయమును వినుడు. యమదూతలు ఒకప్పుడు ఒకరిని విమానము మీద మోసుకుని వచ్చి యముని కొలువున ఉచితాసనముపై కూర్చుండా నియమించినంత చిత్రగుప్తుడు లేచి, యమధర్మరాజా, ఈ పుణ్యమూర్తి గంగ ప్రయాగ గౌతమి శ్రీరంగములందు కూడా మాఘమాసము వ్రతములు యథావిధిగా అంటే యథావిధిగా మాఘమాసమును ఈ గంగా నదిలో కూడా ప్రయాగ నదిలో కూడా చేశాడు. మరియు అనేక ప్రవాహములందు స్నానము చేసి దానము చేశాను. ఎన్నో మరి ఉన్నాయి కదా ఫ్రెండ్స్, గంగా నది అవన్నీ, ప్రయాగ, అక్కడంతా స్నానాలు చేశాడు, దానాలు చేశాడు, ధ్యానాలు చేశాడు. ఎంతో దైవభక్తి కలిగి ఉన్నాడు. వీని వలన జరిగిన పాపము ఏది ఇను లేదు అని పలకగా ఆ సమవర్తి అతని అనేక విధముల గౌరవించి దేవతా విమానము నెక్కించి పుణ్యలోకాలకు అరుదెంచెను. అదంతా విని యమధర్మరాజు ఏం చేశాడంటే అతన్ని చక్కగా విమానం ఎక్కించి పుణ్యలోకాలకు పంపించినాడనమాట. జరిగిన దానికై విచారింప రానున్న మాఘమాసమున మీరు వ్రతమును ఆచరించి పుణ్యమును పొందుము. ఏ కారణమునైనా మీరు నెలదినములు ఈ వ్రతము ఆచరింపలేకపోయే అవకాశం లేకపోతే నచో రథ సంపత్తి ఎనబడు మాఘశుద్ధ సప్తమి నాడు, పూర్ణిమ నాడును, బహుళ చతుర్దశి నాడును వ్రతమాచరించిన సంపూర్ణ ఫలితము ప్రాప్తించును. అంటే రథసప్తమి రోజు కానీ, మాఘశుద్ధ సప్తమి కానీ, పూర్ణిమ రోజు కానీ, లేదంటే బహుళ చతుర్దశి రోజు ఈ వ్రతమును అంటే ఆ 30 రోజులు ఆ మాఘమాసమున ఆ వ్రతమును ఆచరించకపోయినను ఈ ముఖ్యమైన రోజులు పున్నమి, మరి మాఘశుద్ధ సప్తమి అండ్ రథసప్తమి ఇలాంటి చతుర్దశి రోజులు ఈ వ్రతము ఆచరించిన మీకు అటువంటి పుణ్యఫలము, అటువంటి ఫలితమే లభిస్తుంది. ఫ్రెండ్స్, మరి ఇంతవరకు చక్కగా మరి మాఘమాస కథ శ్రవణము చేశాం కదా ఫ్రెండ్స్. మరి ఇప్పుడు ధ్యానం ఎలా చేయాలో తెలుసుకుందాం. చక్కగా సుఖస్థిరాసనంలో కూర్చోండి ఫ్రెండ్స్. మరి పైన కూర్చునే వాళ్ళైతే కాళ్ళు రెండు క్రాస్ చేసుకోండి. మరి అద్దాలుంటే కంటికి తీసేయండి. కళ్ళు సుతారంగా మూసుకోండి. వేళ్లలో వేళ్ళు పెట్టుకోండి. మన సహజమైన శ్వాసను గమనించండి మాస్టర్స్. మరి చక్కగా ఆ శ్వాసను గమనిస్తూ మనము నిశ్శబ్ద స్థితిలోకి చేరుకుంటాం ఫ్రెండ్స్. ఇది ఏ ముక్తి మార్గము. Thank you friends. Hi friends.